కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మీరు ప్లాన్ చేయండి. అందుకే మేయర్ గారు మొన్న ఫోన్ చేసి కూడా చెప్పిన, నా ఆలోచన కూడా చెప్పిన నేను, అంటే ఏదో ఒకటి కంపల్సరీ చేయాలి. ఈ 5 ఇయర్స్లో నేను కరీంనగర్ పార్లమెంట్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, అన్ని పార్టీల నాయకుల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో ఎట్టి బస్సులో ఈసారి కరీంనగర్ పార్లమెంట్లో ఇలా నా మార్క్ ఎంతో చూపడతా, తప్పకుండా చూపడతా, నేను 100% చూపడతా. నేను ఆ కసితో ఉన్నా, ఆ ప్లాన్తో ఉన్నా. ఇది నా పేరు కోసమో లేకుంటే గుర్తింపు కోసమో కాదు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా నేను తప్పకుండా సహకరిస్తా. మీరు ప్లాన్ తయారు చేయండి. మళ్ళీ ప్లాన్ తయారు చేసి అయ్యే ప్లాన్ తయారు చేయండి. ఎందుకంటే మీకు తెలుసు, కేంద్ర ప్రభుత్వము నేరుగా ఒక్క పైసా కూడా ఇవ్వరాదు. కేంద్ర ప్రభుత్వము డైరెక్ట్ ఎవరికైనా కార్పొరేషన్ కానీ ఒక నియోజకవర్గాన్ని కానీ నేరుగా ఒక్క పైసా కూడా ఇవ్వరాదు. ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ ఉంటేనే, రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఉంటేనే కేంద్రము నేరుగా నిధులు ఇచ్చే అవకాశం ఉంటుంది. అది అమృత్ కానీ, స్మార్ట్ సిటీ కానీ, ఏదైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రపోజల్స్ పంపిస్తే దాన్ని కేంద్రం దగ్గర మా వంతుగా మేము తప్పకుండా కొట్లాడో ఏదో విధంగా దాన్ని శాంక్షన్ చేసే బాధ్యత మాది ఉంటుంది. అట్లా ఇచ్చారంటే కరీంనగర్ మొత్తం అద్దెలెక్క మెరిపిద్దురు ఇప్పటి వరకు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది. సరే, నిధుల కొరత ఉన్నప్పుడు కూడా, గతంలో కొరత ఉంటే ఇప్పుడు కొరత ఉన్నప్పుడు కూడా నేను ఆ జోలికి పోను, వాళ్ళతో కూడా మాట్లాడతా. నేను ముఖ్యమంత్రి గారి స్థాయిలో కూడా నేను మాట్లాడేటువంటి అవకాశం ఉంది కాబట్టి నేను మాట్లాడతా. ఈసారి జనరల్ బాడీలో ఒక మంచి చర్చ జరపండి. మీకున్నటువంటి అనుభవాలు, మీకున్న ఆలోచనను మేయర్ గారు చెప్పండి. మీరు ఒక ప్లాన్ తయారు చేయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్రూవల్ చేయించుకునే బాధ్యత పొన్నం ప్రభాకర్ గారు కలిసా, నాకేం పొన్నం ప్రభాకర్ కలిసా, గంగుల కమలాకర్ గారు కలిసా, అందరినీ కలిసా. అందరం కలిసి మీ కార్పొరేషన్, మన ఈ కార్పొరేషన్లో మీరు ఏ విధంగా ప్లాన్ చేస్తారో ఆ ప్లాన్ మాకు ఇవ్వండి. ఆ ప్లాన్ ప్రకారం మేము నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. స్కీమ్స్, అనేక స్కీమ్స్ ఉన్నాయి, కొత్త కొత్త స్కీమ్స్ కూడా రాబోతున్నాయి. ఆ స్కీమ్స్లో కూడా మన కరీంనగర్ కార్పొరేషన్ పెట్టే బాధ్యత నాది. నేను మీ ఓని, నేను మీ మనిషిని. నేను ఇప్పుడు అన్ని పార్టీలకు సమానంగా ఉండాల్సిన బాధ్యత నా మీద ఉంది. అట్లా చూస్తూ ఉంటాను నేను.